ఆంధ్రప్రదేశ్ పీసీసీ అధ్యక్షులు వైఎస్ షర్మిల రెడ్డి జన్మదిన వేడుకలు గుంటూరులోని బ్రాడీపేట్ శ్రీ షిరిడి సాయి దివ్యజన సేవా సమితి వికలాంగుల శిక్షణ కేంద్ర వసతి గృహం నందు జిల్లా అధ్యక్షులు చిలక విజయకుమార్ ఆధ్వర్యంలో జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ షర్మిలమ్మకు జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. రానున్న రోజుల్లో పార్టీ బలోపేతానికి మరింత కృషి చేస్తామని ఈ సందర్భంగా వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా అధ్యక్షులు చిలక విజయకుమార్, ఏపీసీసీ ప్రధాన కార్యదర్శి గడ్డం పాల్ విజయకుమార్, జిల్లా ప్రధాన కార్యదర్శి office incharge Billa Sunil, Guntur two incharge doctor Rajkonda John Babu, విద్యార్థి విభాగ అధ్యక్షులు కరీం మరియు పలువురు నాయకులు పాల్గొన్నారు.
సార్ ఇటు చూడండి. ఒక్క నిమిషం. చాలు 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 చాలు. ఓకే.
మీరే ఇంక నేను మాట్లాడు. నువ్వు విజయ అన్నయ్య, మన మనవాడు సునీల్, కరీము మీరే.
మిగిలిన.
ప్రస్తుతం ఇస్తే వాళ్ళు తీసుకుంటారు, వాళ్ళు తీసుకుంటారు, తర్వాత వాళ్ళు తీసుకుంటారు.
చేయి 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 చేయి.
ఇస్తా సమయం అయిపోయినాక.
Okay okay okay.
రాండి సోదరు, సార్ రాండి, మీరు పిలవాలి, రాండి రాండి, పిలవాలి. బాగా ఇచ్చారు, ఇచ్చారా?
అరే బాబు.
అందరూ ఇవ్వండి. ఇవ్వండి, ఇవ్వండి. కరీం, కరీం నువ్వు కూడా రండి. పాప అమ్మ నువ్వు కూడా తల్లి, మీరు కూడా రండి. తలా ఒకటి అందరూ ఇవ్వండి. మీరు మీరు రండి నవాబు గారు, ఫోటోలు మన వాళ్ళు తీసుకోవాలి, రండి. పర్లేదు. మీ అందరినీ కలుసుకోవటం మా అందరికీ చాలా సంతోషంగా ఉంది. కారణం ఏంటంటే, ఒకటి, ఈరోజు మీ అందరికీ రాజశేఖర్ రెడ్డి గారు తెలుసా? తెలుసా? ఆ రాజశేఖర్ రెడ్డి గారి కుమార్తె, వారి కూతురు షర్మిలారెడ్డి గారు, వారిది ఈరోజు పుట్టినరోజు. ఆ పుట్టినరోజు సందర్భంగా ఆ మేడం గారు చిన్నపిల్లలంటే చాలా ఇష్టంగా ఉంటారు. అందులోనూ అనాథలన్నా ఏదన్నా కొద్దిపాటి అంగవైకల్యం ఉన్న పిల్లలంటే కూడా చాలా అభిమానం, ప్రేమ ఆవిడకి. అందువల్ల ఆవిడ పుట్టినరోజుని ఇలా పిల్లలందరితో జరుపుకోవాలనేది, ఇటువంటి సందర్భాలు మరలా మరలా కూడా రావాలని చెప్పని మేము ఈరోజు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మీ అందరిని చూసిన తర్వాత మీ అందరిలో కూడా మా పిల్లలు కనపడతా ఉన్నారు. అటువంటిది రాబోయే రోజుల్లో ఇలా కాకుండా ఇంకేదన్నా వ్యక్తిగతంగా అండగా ఉండే ఆలోచన కూడా ఇందాక మా వాళ్ళు చెప్పారు. ఆ ఆలోచన కూడా చేస్తాం. కాబట్టి ఈరోజు షర్మిలమ్మ గారి పుట్టినరోజు సందర్భంగా ఇక్కడికి రావడం జరిగింది. ఒక మీ పుట్టినరోజు మీరు మేడం గారికి చెప్పిన విధానాన్ని కానీ చూస్తే ఒక కోటి రూపాయలతో ఖర్చు పెట్టి కార్యక్రమం చేసిన దానికన్నా కూడా మీరు చెప్పిన శుభాకాంక్షలకి చాలా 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 సంతోషపడుద్దని చెప్పని నేను మనస్ఫూర్తిగా నమ్ముతా ఉన్నాను. Thank you. అందరికీ నమస్కారం. మళ్ళీ ఒకసారి కలుసుకుందాం.
Long live Y S Sharmila గారు, long live Y S Sharmila గారు, Long live Y S Sharmilaji.
Long live, long live.
Leader.